హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం చూడండి వేస్ట్ డీకంపోజర్ అనేది మనం వాడుతున్నామండి. ఎందుకు అంటే మన చెరువులో ఉన్నటువంటి వ్యర్థ పదార్థాలన్నిటిని కూడా తినేసి ప్లాంటిన్గా మార్చేందుకు ఇది ఉపయోగపడుతుందండి. అలాగే వేస్ట్ డీకంపోజర్ 50 రూపాయలండి. ఇది మనం ఎలా వాడాలి అంటే ఒక 5 కేజీలు, ఇంతకుముందు చెప్పాను, ఒక 5 కిలోలు తవుడు, చూడండి పచ్చి తవుడు అండి ఇది. అలాగే ఒక 2 కేజీల వరకు బెల్లం చూడొచ్చు, 2 కేజీలు అయితే సరిపోతుందండి బెల్లం. అలాగే మనకి ఒరిజినల్గా బెల్లం అయినా పర్వాలేదు, లేదనుకుంటే కనుక మనం పాత బెల్లం, పాడైపోయిన బెల్లం ఉంటుంది కదండి చేపలకి మేతగా ఉండడానికి, కాబట్టి పాడైపోయిన బెల్లం అయినా పర్వాలేదు. మీరే చూడొచ్చు, ఇలా ముద్ద ముద్దగా పాడైపోయి ఉంటుందండి. తక్కువ రేటు దొరుకుతుంది, కేజీ 20 రూపాయలకి ఇలా దొరుకుతుంది. మీరు గమనించవచ్చండి. ఇప్పుడు 200 లీటర్లు చూడండి, 200 లీటర్లు డ్రమ్లో మనం వాటర్ పోసుకొని తయారు చేసుకోవాలి. ఇదిగోండి నా చెరువు, ఇది 6 ఎకరాల ట్యాంక్, 6 ఎకరాల ట్యాంక్ అండి. ఇది మనమైతే తయారు చేద్దాం. 200 లీటర్ల వాటర్ కంప్లీట్గా ఇప్పుడు పడవలో నేను ఫిల్ చేస్తాను. వాటర్ ఫిల్ చేసి అందులో ఒక 5 కేజీలు, ఇందులో ఒక 5 కేజీలు తవుడు, అలాగే 2 కిలోల బెల్లం ఇందులో, అందులో 2 కిలోల బెల్లం వేసేసి మన వేస్ట్ డీకంపోజర్ లిక్విడ్ ఏదైతే ఉందో, లిక్విడ్ కాదండి ఇది జల్లగా ముద్దలా ఉంటుంది, ఇది మీకు చూపిస్తాను. ఇది మనకి ముద్దలా ఉంటుందండి. దీన్ని మనం వాటర్లో కలిపేసి, ఇది చూడండి చాలా తక్కువ ఉంటుంది. ఇలా చూడండి, ఇది ఇలా ముద్దలా వస్తుంది. దీన్ని మనం నీటిలో మనం డ్రమ్లో కలిపేసినట్లయితే కనుక మనకి మంచి బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది. దీనివల్ల మనం వేస్ట్ అంతా కూడా తినేసి మన చేపల తాలూకు వేస్ట్ని తినేయటమే కాకుండా మనం వేసిన మేత వ్యర్థాలను కూడా, మిగిలిపోయిన ఉన్నటువంటి మేతను కూడా కంపోస్ట్ చేసేసి ఫీడ్గా కన్వర్ట్ చేస్తుందండి. దీనివల్ల మన చేపకి మేత అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే అమ్మోనియా ప్రాబ్లం కానీ ఎటువంటి రాదు. ఎప్పుడైనా వర్షాలు మనకి సడన్గా పడినప్పుడు ఆక్సిజన్ ప్రాబ్లం వచ్చి లేచిపోవడం కానీ ఇలాంటివి జరుగుతుంటాయి కదా, అటువంటి ప్రాబ్లం అనేది ఉండదండి. చాలా ఇబ్బంది అనేది మనకి జరగకుండా ఉంటుంది. దీనివల్ల మన చేపల గ్రోత్ కూడా వస్తాయి, ప్లాంటింగ్ డెవలప్ అవడం వలన. సరే ఫ్రెండ్స్, ఇది మనం తయారు చేసే విధానం అయితే నేను ఒకటి ఒకటిగా చెప్తాను, అది రెడీ చేద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, మన దగ్గర అన్ని రకముల చేపలు కూడా అందుబాటులో ఉంటాయండి. భారతదేశం అంతటా కూడా మనం సప్లై చేస్తాం. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి ఆర్డర్ చేసుకోండి. అలాగే మన చేప పిల్లలు ఎప్పుడు ఎటువైపు ప్రయాణిస్తున్నాయి అనేది మేము ముందుగానే చెప్తామండి. డెలివరీ పాయింట్ కూడా మేము ముందుగా చెప్తామండి. ఒకవేళ డెలివరీ పాయింట్ మీకు దగ్గరగా ఉన్నట్లయితే కనుక మేము పంపిస్తున్నటువంటి చేప పిల్లలు క్వాలిటీ అండ్ క్వాంటిటీ కూడా చెక్ చేసుకునే అవకాశం అయితే ఉంటుందండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, మనకు వేస్ట్ డీకంపోజర్ అనేది మనకి జల్లా ఉంటుంది, చూడొచ్చు. చూడండి ముద్దలా వచ్చింది. దీన్ని మనం చూడండి, ఇది ముద్దలా వచ్చింది. దీన్ని మనం నీటిలో అయితే కలిపేసుకుందాం. ఇది 50 రూపాయలే కదా, ఇదేం పని చేస్తుందని అనుకోవద్దండి. మనకి ఇది మంచిగా ఒక మెడిసిన్ లాగా పనిచేస్తుంది. ఒక డ్రమ్ముకి ఒకటైతే సరిపోతుందండి. 2 డ్రమ్ములకి అందులో ఇందులో వేస్తాను. అలాగే ఒక 5 కేజీలు తవుడు, అలాగే 1 కేజీ బెల్లం అయితే సరిపోతుంది. లేదా 2 కేజీలు వేసుకున్నా మన ఇష్టం. అలాగే చెక్క ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి పల్లి చెక్క. ఇకపోతే తవుడు నేను రైస్ మిల్ నుంచి పచ్చి తవుడు తీసుకొచ్చానండి. పచ్చి తవుడు అయితే మనకి మంచిగా తయారవుతుంది. ముద్ద ముద్దలు అవ్వకుండా ఇలా కలిపేసుకుంటే కనుక మనకు కొంచెం బాగుంటుంది. సరే ఫ్రెండ్స్, అంతకన్నా ఇంకేం లేదు. ఇది మనం బకెట్లో ఇందులో పోసేసుకొని డ్రమ్ నిండా పోసేసి ఒక 3 డేస్ తర్వాత మనం చెరువులో వేసేస్తే సరిపోతుందండి. అంతకుమించి ఇంకేం చేయనవసరం లేదు. ఇది ఎలా తయారవుతుంది ఏంటనేది అయితే మళ్ళీ నేను కంటిన్యూ చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, మనమైతే బెల్లం కలిపేస్తున్నాం, చూడొచ్చు. ఇదిగోండి బెల్లం. అలాగే తక్కువ రేటుకు వచ్చినటువంటి బెల్లం ఇది. కేజీ 15 రూపాయలు, 20 రూపాయలకు వచ్చినటువంటి బెల్లం ఇది. ఇదైతే 55 రూపాయలు కొన్నాను కిలో. మనం బెల్లాన్ని వాటర్లో కలిపేసుకొని మనం ఈ డ్రమ్లో ఇందులో వేసేసి చూడండి, ఈ తవుడు వాటర్లో కలిపేసుకొని ఒక వాటర్ మొత్తం ఫిల్ చేసేయాలి. డ్రమ్ నిండా కూడా ఫిల్ చేసేసి ఒక 3 డేస్ ఉంచిన తర్వాత మనం చెరువులో వేసుకుంటే కనుక మనకి మంచి ఫలితం అయితే దక్కుతుంది. సరే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఎలా రాబోతుంది 3 డేస్ తర్వాత అనేది అయితే మీకు వీడియో రికార్డ్ చేసి మళ్ళీ పెడతాను. ఏ పద్ధతిలో ఉంది, ఏంటి, ఎలా తయారైంది అనేది చూడండి ఫ్రెండ్స్.
ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. సరే, మనం బెల్లం అయితే కలిపేసుకుని వాటర్ వేసి ఇంటికి వెళ్ళిపోవచ్చు. ఇంకా ఇలా కరగదీసేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ముఖ్యమైన సమాచారం ఏంటంటే ఈ మేత తయారు చేసేటప్పుడు మనం చెరువు నీరు మాత్రమే పోయాలండి. చెరువు నీరు మాత్రమే పోయాలి. చెరువు నీరు ఎందుకు పోయాలి అంటే చెరువులో ఉన్నటువంటి గుడ్ బ్యాక్టీరియా మన డ్రమ్లోకి ప్రవేశిస్తుందండి. చూడొచ్చు, ఈ వాటర్తో పాటు డ్రమ్లోకి వస్తుంది. వచ్చిన తర్వాత మన ఫీడ్ కేవలం బంధించి డ్రమ్లో బంధించి మన ఫీడ్ ఎక్కువ ఇస్తున్నాం కాబట్టి అధిక మొత్తంలో అనేది తయారవుతుంది. ఈ తయారైన మనకి గుడ్ బ్యాక్టీరియా చెరువులోకి మనం అధిక మొత్తంలో విడిచిపెట్టడం వలన మనకైతే ఫలితం దక్కుతుంది. దీన్ని అయితే మీరు ముఖ్యంగా గమనించగలరు. సరే ఫ్రెండ్స్, మన దగ్గర అన్ని రకముల చేపలు కూడా అందుబాటులో ఉంటాయండి. భారతదేశం అంతటా కూడా మనం సప్లై చేస్తాం. అలాగే మన చేప పిల్లలు ఎప్పుడు ఎటువైపు ప్రయాణిస్తున్నాయి అనేది మేము ముందుగానే చెప్తామండి. డెలివరీ పాయింట్ కూడా మేము ముందుగా చెప్తామండి. ఒకవేళ డెలివరీ పాయింట్ మీకు దగ్గరగా ఉన్నట్లయితే కనుక మేము పంపిస్తున్నటువంటి చేప పిల్లలు క్వాలిటీ అండ్ క్వాంటిటీ కూడా చెక్ చేసుకునే అవకాశం అయితే ఉంటుందండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.
ఈ తౌడు అలాగే బెల్లం నీళ్ళు అలాగే వేస్ట్ డీకంపోజర్ ఇది కలిపిన తర్వాత మనకి చాలా మంచిగా తయారవుతుందండి ఒక 3 రోజుల్లో. ఈ 3 రోజుల తర్వాత ఎలా ఉంటుంది ఏంటి అనేది అయితే కనుక నేనైతే వీడియో తీసి పెడతాను. అది ముద్ద ముద్దలుగా వస్తుందండి. నెక్స్ట్ వీడియో కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.